అందరికీ నమస్కారం అండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి న్యూ independent house వర్క్ అయితే ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయింది. చిన్న చిన్న పెయింటింగ్ వర్క్స్ ఇంకా మార్బుల్ అయితే కోటింగ్ అయితే చేయవలసి ఉంటుంది. మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేసి మనకు అప్ చెప్తారంటే రెడీ టు మూవ్ హౌస్ ఇది. న్యూ independent house 2 bedroom అయితే ఉంది. ఎంట్రన్స్ టేక్ వుడ్ డోర్ అయితే మీరు చూస్తున్నారండి. ఇక్కడ హాల్లో టీవీ నెట్ కబోర్డు కూడా కనిపిస్తుంది. పైన జిప్సమ్ సీలింగ్ ఉంది, కింద మార్బుల్ అయితే ఉంది ఫ్లోరింగ్ మొత్తం. ఇది టేక్ వుడ్ అండి. డిజైన్ చూస్తున్నారు మీరు. ఇంకా పాలిష్ అయితే అవ్వలేదు, ఫైనల్ కోటింగ్ అయితే ఉంటుంది. మొత్తం వర్క్ అయితే రెడీ చేసేస్తారు. మొత్తం 125 గజాల్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ సేల్కుంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కబోర్డ్ వర్క్స్ అన్ని కూడా చూస్తున్నారు మీరు. మొత్తం వుడెన్ వర్క్స్ కంప్లీట్గా చేసేస్తున్నారు. ఇంకా మార్బుల్ ఫినిషింగ్ అయితే ఉంది. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఈ independent house Chittinagar, Bhavanipuram, one town ఈ ఏరియాకి దగ్గరగా ఉంటుందండి. లొకేషన్ మంచి లొకేషనే. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా సెకండ్ బెడ్రూమ్. ఇది ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు. కబోర్డ్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్గా చేస్తున్నాయి. ఇంకా పెయింటింగ్ అయితే చేయాలండి. 125 గజాల్లో ఉంటుంది. పడమర ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్. పడమర వైపు 30 అడుగుల రోడ్డు అయితే ఉంది, 33 అడుగుల రోడ్డు అయితే ఉంది. లేఅవుట్ వెంచర్లో ఫ్లాట్ ఇది. మొత్తం అప్రూవల్స్ అన్నీ ఉన్నాయండి. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ అప్రూవల్స్ అయితే ఉన్నాయి. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ చూస్తున్నారు మీరు. అటక్ కూడా ఉంది. ఇక్కడే పూజా మందిరం కూడా ఇచ్చారు. మెయిన్ రోడ్డు కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ నచ్చినట్లయితే కాల్ చేయండి. చాలా బాగుంటుంది హౌస్ అయితే. 125 స్క్వేర్ యార్డ్స్. లొకేషన్ కూడా మంచి లొకేషను. ఎవరైతే మాకు నచ్చింది అని అనుకుంటారో వాళ్ళు మాకు కాల్ చేసినట్లయితే దీని కాస్ట్ను లొకేషన్ చెప్పడం జరుగుతుంది. అలాగే దగ్గరుండి చూపించడం కూడా జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. ఇక్కడ చిన్న డైనింగ్ ప్లేస్ అయితే ఇచ్చారండి. 125 గజాలు మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అయితే అందుబాటులో ఉంది.
వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము.
మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. Visiting charges కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.